కోవూరు పట్టణంలోని వైకేఆర్ అండ్ కే కళాశాల నందు ఆంధ్రప్రదేశ్ స్కిల్ డెవలప్మెంట్ కార్పొరేషన్ వారి ఆధ్వర్యంలో మెగా జాబ్ మేళా నిర్వహించారు. ఈ కార్యక్రమానికి కోవూరు ఎమ్మెల్యే వేమిరెడ్డి ప్రశాంతి రెడ్డి ముఖ్య అతిథిగా పాల్గొన్నారు. కాలేజీ సిబ్బంది ఎమ్మెల్యే వేమిరెడ్డి ప్రశాంతి రెడ్డిని శాలువాతో ఘనంగా సన్మానించారు. ఈ జాబ్ మేళాకు పదమూడు కంపెనీల ప్రతినిధులు హాజరయ్యారు. ఈ జాబ్ మేళాలో ఫార్మా, బ్యాంకింగ్, మార్కెటింగ్ రంగాలకు సంబంధించి చాలా కంపెనీలు పాల్గొన్నాయి. ఈ సందర్భంగా ఆమె మాట్లాడుతూ గ్రామీణ ప్రాంతాలలో నిరుద్యోగ సమస్యను పరిష్కరించాలన్న ఏకైక లక్ష్యంతో ఆంధ్రప్రదేశ్ స్కిల్ డెవలప్మెంట్ కార్పొరేషన్ వారు ఈ జాబ్ మేళా ఏర్పాటు చేయడం సంతోషంగా ఉందన్నారు.
వైకేఆర్కే డిగ్రీ కాలేజ్లో కోవూరు కాన్స్టిట్యున్సీలో కోవూరు పట్టణంలో గ్రామీణ ప్రాంతాల నిరుద్యోగ సమస్యను పరిష్కరించాలని ఏకైక లక్ష్యంతో ఆంధ్రప్రదేశ్ స్కిల్ డెవలప్మెంట్ వారు తలపెట్టిన ఈ కార్యక్రమానికి విచ్చేసిన స్కిల్ డెవలప్మెంట్ జాబ్ మేళ ఏర్పాటు చేసిన స్కిల్ డెవలప్మెంట్ కార్పొరేషన్ సిబ్బందికి, అలాగే ఇక్కడ టీచర్స్కి, అలాగే బయట నుంచి ఈరోజు ఈ జాబ్ మేళాను సక్సెస్ చేయడానికి వచ్చిన వివిధ కంపెనీల అధినేతలకి, అలాగే మన ముఖ్యమంత్రి చంద్రబాబు నాయుడు గారు, లోకేష్ బాబు గారు గ్రామీణ ప్రాంతాల్లో ఉన్న యువత అన్ని వేళలా ఏదో ఒక పనిలో నిమగ్నం అవ్వాలని, వాళ్ళకి నిరుద్యోగ సమస్యని నిర్మూలించాలని మనం ఎలక్షన్ ముందే చెప్పుకోవడం జరిగింది. దానికి అనుగుణంగా ఈ మాదిరి ఇప్పుడు ఎవ్రీ లాస్ట్ టైం కూడా స్కిల్ డెవలప్మెంట్ తరఫున అధికారులందరూ వచ్చి బుచ్చి కాలేజ్లో పెట్టడం జరిగింది. ఈసారి ఈ కోవూరు దీంట్లో ఇప్పుడు ఈ కాలేజ్లో ఇది ఎన్నోసారమ్మా థర్డ్ టైం పెడుతున్నాం. సో నేను అధికారులను కోరేది ఏంటంటే, ఈ స్కిల్ డెవలప్మెంట్ కార్పొరేషన్ వాళ్ళు ఈ జాబ్ మేళా పెట్టేటప్పుడు ముందుగా అందరికీ అడ్వర్టైజ్ చేస్తున్నారు, అది ఆల్రెడీ ఉంది, కానీ బట్ ఇంకా కొంచెం బెటర్గా చేయాలని చెప్పి నేను మిమ్మల్ని అందరినీ కూడా కోరుకుంటున్నాను. ప్రతి ఒక్కరికి ఇది ఇలా జరుగుతుంది అని అవేర్నెస్ ప్రోగ్రామ్ ఒకటి కండక్ట్ చేస్తే చుట్టుపక్కల విలేజెస్లో వాళ్ళందరూ వచ్చి పార్టిసిపేట్ చేయడానికి వాళ్ళకి కూడా అనుగుణంగా ఉంటుంది. అండ్ ఇంకొంతమంది ఇక్కడ ఎవరైతే ఈ పెద్ద పెద్ద కంపెనీస్ ఉన్నాయో, I mean అన్ని రకాల కంపెనీలు వాళ్ళని కొంచెం తీసుకురాగలిగితే వాళ్ళకి డిఫరెంట్ డిఫరెంట్ ఇవి ఉంటాయి కాబట్టి పిల్లలకు కూడా వాళ్ళకి కొంచెం ఇంకొంచెం బెటర్గా అందుబాటులోకి తీసుకొచ్చే కంపెనీస్ కొన్ని ఉంటే వాటిని కూడా తీసుకురావాలని చెప్పి కూడా మిమ్మల్ని నేను కోరుకుంటున్నాను. అండ్ ఇక్కడ పార్టిసిపేట్ చేయడానికి వచ్చిన పిల్లలకి అందరికీ కూడా నేను ఒకటే చెప్తున్నాను, మనము ఖాళీగా ఇంట్లో కూర్చునే దానికన్నా జాబ్ లేదు జాబ్ లేదు అనుకుంటా ఏ జాబ్లోనూ మనం ఇమడలేకపోకుండా మిగిలిపోవడం కన్నా ఏదో ఒక జాబ్లో ఫస్ట్ మీరు ఇనిషియేటివ్ తీసుకొని దాంట్లో అడుగుపెట్టి అక్కడ ఎక్స్పీరియన్స్ వచ్చి దాని తర్వాత ఇంకో జాబ్కి వెళ్ళడం అది మీకు కానీ మీ తల్లిదండ్రులకు కానీ ఎంతో హ్యాపీనెస్ ఇస్తుంది. ఎప్పుడు ఈ జాబ్ నాది కాదు అని అనుకోకూడదు. ఏ జాబ్ మీ దగ్గరకు వస్తుందో ఆ జాబ్లో ఫస్ట్ మీరు ఏ దాంట్లో సెలెక్ట్ అవుతారో దాంట్లో ముందు మీరు ఇది నేను చేయగలను అని చెప్పి సక్సెస్ఫుల్గా దాంట్లో అడుగుపెట్టి దాని తర్వాత ఎప్పుడు ఒకేసారి మనం పైకి ఎదిగి ఒకటే పెద్ద జాబ్ తెచ్చుకోవాలా అనే ఆలోచన మదిలో నుంచి తీసేసి, మైండ్లో నుంచి తీసేసి మీరు చిన్న జాబ్నే మనం పెద్దగా పెంచుకోగలము అని చెప్పే విధంగా మీరందరూ ఎదగాలని, ఈ జాబ్ మేళాస్లో పార్టిసిపేట్ చేయాలని ముందు ఒక కాన్ఫిడెన్స్తో మనం ఇది చేయగలం, మనకి ఈ జాబ్ వస్తుంది, ఏది ఇది నేను చేయలేను, ఇది నాది కాదు, నాకు ఇంతకన్నా పెద్దది కావాలి అని ఖాళీగా వెళ్ళిపోవడం కన్నా ఏది మీ దగ్గరకు వచ్చిందో దాన్ని తీసుకొని దాన్ని పట్టుకొని అల్లుకుంటూ పైకి ఎదగాలని చెప్పి మిమ్మల్ని అందరినీ నేను కోరుకుంటున్నాను. అలాగే ఇక్కడికి వచ్చిన కంపెనీస్ కూడా ఒక చిన్న రిక్వెస్ట్, ఎవరు కూడా ఎక్స్పీరియన్స్ అని చెప్పి లేదంటే ఇంకా బెటర్ ఇంకా బెటర్ అని చెప్పి పిల్లల్ని డిసప్పాయింట్ చేయొద్దు. ఎందుకంటే ఎవరో ఒకరు వాళ్ళకి ఒక చేయి ఇస్తే తప్పితే వాళ్ళకి ఆ ఎక్స్పీరియన్స్ అనేది రాదు. కాబట్టి ప్రతి ఒక్కరూ వాళ్ళని ఓర్పుగా వాళ్ళు మీ పిల్లలు వాళ్ళు అడిగిన దానికి ఓర్పుగా సమాధానాలు చెప్పాలి. అలాగే కంపెనీస్ కూడా వాళ్ళకి జాబ్ వచ్చేటట్టు వాళ్ళని కొంచెం, అంటే ఇప్పుడు చెప్పలేకపోయినా ప్రీవియస్గా మీరు వాళ్ళని జాయిన్ చేసుకొని కొంచెం ట్రైనింగ్ ఇస్తే దానివల్ల వాళ్ళు ఫ్యూచర్లో మీకు ఉపయోగపడవచ్చేమో అని చెప్పి నేను అనుకుంటున్నాను. అదొకటే కాకుండా దీనివల్ల జాబ్ మేళలో పాల్గొన్న ద్వారా కేవలం ఉద్యోగమే కాకుండా ఇంటర్ ఇంటర్న్షిప్లు, మీకు శిక్షణ, కెరీర్ గైడెన్స్ లాంటివి కూడా అదనంగా లభిస్తాయి. కాబట్టి మీరు ఈ జాబ్ మేళాస్లో అందరూ పార్టిసిపేట్ చేయాలని చెప్పి యువత ముందుకొచ్చి ఇలాంటి మన ప్రభుత్వం మీ భవిష్యత్తు గురించి రాబోయే రోజుల్లో రాబోయే తరాలకి మీరే మా భవిష్యత్తు కాబట్టి మీ భవిష్యత్తు గురించి ముఖ్యమంత్రి చంద్రబాబు నాయుడు గారు, నారా లోకేష్ గారు ఆలోచించి ఈ స్కిల్ డెవలప్మెంట్ జాబ్ మేళాసు ఇలా మేము పెడుతూనే ఉంటాం. నేను కూడా విపిఆర్ ఫౌండేషన్ ద్వారా ఆల్రెడీ రెండు జాబ్ మేళాలు చేయడం జరిగింది. రాబోయే రోజుల్లో సెప్టెంబర్లో కానీ అక్టోబర్లో కానీ ఇంకోటి కూడా నిర్వహించబోతున్నాం. ఆల్రెడీ ఆ జాబ్ మేళాస్లో కూడా మేము ఇంచుమించు రెండు వేల నుంచి మూడు వేల వరకు మూడు వేల మంది వరకు జాబ్స్ అలాట్ చేయడం జరిగింది. కానీ అక్కడ కూడా ఇలాంటి ప్రాబ్లమే నేను చూశాను. అందుకనే పిల్లలకి చెప్తున్నాను. ఎందుకంటే అక్కడ మీరందరూ IT జాబ్స్ అడుగుతున్నారు. I T jobs, I T companies వచ్చినప్పుడు ఆ కంపెనీస్ వాళ్ళు మీకు ఇక్కడ కొన్ని రౌండ్స్ కంప్లీట్ చేసి కొరవ రౌండ్స్ హైదరాబాద్కో చెన్నైకో రమ్మంటున్నారు, లేదు ట్రైనింగ్కి రమ్మంటున్నారు. దాంట్లో సగం మంది పిల్లలు అసలు వెళ్ళట్లేదు. సో అలాంటప్పుడు మీకు జాబ్స్ రావడం చాలా కష్టంగా ఉంటుంది. కాబట్టి అలా కాకుండా ఏ జాబ్ అయినా సరే మనం చేయగలము అనే కాన్ఫిడెన్స్ ముందు మీలో మీరు పెంచుకుంటే జీవితంలో రాబోయే రోజుల్లో మీరు మీ లైఫ్ అంతా బాగుంటుందని చెప్పి నేను అనుకుంటున్నాను. And all the best all the students who are participating in this job mela. And.
మా యొక్క పూర్తి ధన్యవాదాలు తెలియజేస్తున్నాము. అలాగే ఇలాంటి ఇక్కడున్న యువతి యువకులందరూ ఇలాంటి అవకాశాలను సద్వినియోగపరచుకోవాలని మరొకసారి మీ అందరినీ విజ్ఞప్తి చేస్తున్నాము. ఎవరైనా మిస్ అయితే వాళ్ళని కూడా దయచేసి తెలియపరిచి, ఫర్దర్గా ఎవరైనా రాలేకపోయినా వాళ్ళందరినీ కూడా మాకు తెలియపరిస్తే, ఎవరైతే మిస్ అయ్యారో వాళ్ళందరికీ కూడా ఫర్దర్గా మళ్ళీ ఆ ఇంటర్వ్యూస్కి పంపించి మిమ్మల్ని సెలెక్ట్ చేయడం జరుగుతుంది. అలాగే ఫర్దర్గా ఫాలోఅప్ కూడా మేమే చేస్తాము. మా కాంటాక్ట్ నెంబర్స్ కానీ, అలాగే హెచ్ఆర్ కాంటాక్ట్ నెంబర్స్ కానీ మీ అందరికీ ఈ ఇంటర్వ్యూకి వెళ్ళేటప్పుడు మేము డిస్ప్లే చేయడం జరుగుతుంది. కాబట్టి ఎవరైనా మీకు ఎటువంటి ప్రాబ్లం ఉన్నా జాబ్లో చేరడంలో కానీ, లేదా జాబ్లో చేరిన తర్వాత మీకు ఏమైనా ప్రాబ్లమ్స్ ఉన్నా కూడా ఈ స్కిల్ డెవలప్మెంట్ తరపు నుంచి మేము పూర్తి సహకారం అందించి మీరు ఉద్యోగాలు పొందేదానికి పూర్తి సహకారం మీకు అందిస్తామని మరొకసారి మీకు విజ్ఞప్తి చేస్తున్నాం. దయచేసి ఇలాంటి అవకాశాలను సద్వినియోగపరచవలసిందిగా మరొకసారి మనం.
ప్రతి ఒక్కరికి, ప్రెస్ అండ్ ఎలక్ట్రానిక్ మిత్రులకి అందరికీ శుభోదయం, శుభాభివందనం. ఇది మనం మూడవసారి కండక్ట్ చేస్తున్నాము ఈ కళాశాలలో జాబ్ మెగా జాబ్ మేళా. ఈరోజు దాదాపుగా పదమూడు కంపెనీస్ మనకు రావడం జరిగింది మేడం. ఎందువల్లనో తెలియదు కానీ అంతకుముందు అయితే దాదాపుగా ఎనిమిది వందల మంది దాకా విద్యార్థులు అటెండ్ అయ్యారు. ఈరోజు కొంచెం ఇంకా వస్తున్నారు. కొంత రెండు గంటల వరకు మనం ఈ ఇంటర్వ్యూస్ కండక్ట్ చేయడం జరుగుతుంది. దాంట్లో కొంతమందిని షార్ట్ లిస్ట్ చేసి మీ బిజీ షెడ్యూల్లో కళాశాలకు వచ్చి కొంతమందినైనా ప్రోత్సాహకరంగా వాళ్ళకి వాళ్ళ అపాయింట్మెంట్ ఆర్డర్స్ ఇవ్వడానికి మీరు వచ్చినందుకు కృతజ్ఞతలు తెలియజేస్తున్నాను మేడం. అందరినీ తీసుకొని వస్తే మనం జాబ్ మేళా అనేది జాబ్స్ మీ మీ దగ్గరకు వస్తున్నాయి. మా రోజుల్లో అయితే జాబ్ మేము ప్రయత్నం చేసి మేము తెచ్చుకునేవాళ్ళం. ఈ అదృష్టాన్ని, ఈ అవకాశాన్ని గవర్నమెంట్ మీకు కల్పిస్తుంది. దాన్ని సద్వినియోగం చేసుకోవాల్సిన బాధ్యత మీ మీద ఉంది. ఆ విధంగా తర్వాత అయినా మీరు ఇలాంటి జాబ్ మేళాల్లో.